మాజీ ఎమ్మెల్యే గారు సత్యహరిశ్చంద్రులాగా మాట్లాడి ఎక్కడ అవినీతి లేదు, అవినీతి లేదు, వరదరాజుల రెడ్డి ఆయన కొడుకే అవినీతిపరుడు అని నిరంతరం మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడే మాటలకు మేము మళ్ళీ తిరిగి ప్రెస్ చెప్పాలని కూడా అనుకోవడం లే. ఎందుకంటే నిజము నిలకడ మీద తెలుస్తుంది. ఈ ఉన్నతాధికారులు ఈ విచారణలో నిర్ధారణ అయినారు. నలభై మూడు మంది ఒక ముగ్గురు కమిషనర్ల మీద, ఇంజనీర్ల మీద, డిఈల మీద, సూపర్వైజర్ల మీద, మున్సిపల్ ఆఫీసులో పనిచేసే చాలామంది మీద ఎవరైతే డబ్బు సంబంధం ఉందో, ఎవరు బిల్లు చేసే అధికారం ఉంటుందో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునేదానికి అని సురేష్ కుమార్ గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. మరి ఎందుకు నువ్వు నీతిపరుని అని చెప్తుంటావు? నేనేదో సత్యహరిశ్చంద్రన్ మాదిరిగా ఉంటాను, ఎక్కడ కూడా తప్పు చేయదు, నేను అబద్ధమే ఆడను అని నేను చెప్తా అంటావు. దీని దీనికి ఏం చెప్తావు నువ్వు? అవకతవకలు జరిగినాయని నిర్ధారణ అయింది. త్వరలో వీళ్ళకు వీళ్ళు చట్టపరంగా నోటీసులు ఇచ్చినారు. దీనికి జవాబుదా ఏం జవాబు ఏం చెప్పాలనే దాని మీద వాళ్ళకు అవకాశం కల్పించినారు. అందరికీ నోటీసులు వచ్చినాయి. నోటీసుల మీద వాళ్ళు ఏం సమాధానం ఇస్తారో దాని మీద మళ్ళీ ప్రతిచర్యలు ఉంటాయి. కాబట్టి ఏం చెప్తావు? ఇంతమంది ఉద్యోగస్తులు పొల్యూటెడ్ అయిపోయింది మున్సిపాలిటీ అంతా. నేర్పించినావు డబ్బు నువ్వు తినేది కాక వాళ్ళందరికీ తినేది నేర్పించినావు. నీవు నీ బావమరిదిదే పెత్తనం. మున్సిపల్ కమ్ చైర్మన్ నామినల్గా ఉంది ఆడ. పెత్తనం అంతా ఎవరిది? నీది, మీ బావమరిదిది. పెత్తనం జరిగేదాడ. ఆయమ్మను ఊరికే సిట్ కూర్చోంటే కూర్చో, లే అంటే లేయాల. స్వేచ్ఛ ఇచ్చినావు అట్లా? మేము ఉన్నప్పుడు అందరూ స్వేచ్ఛగా ఉంటున్నారు ఎవరు కూడా. వాళ్ళలో ఏదైనా కొన్ని కొన్ని విషయాలు తప్పక మిగతా విషయాల పరిపాలనలో మా జోక్యం ఉండేది కాదు. ఈ రోడ్డు పెట్టాలా, ఈ గోడ కట్టాలా, ఈ చేయాలా, ఈ చేయాలని మేము చెప్పేవాళ్ళం కూడా కాదు. సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండింది మాకు. కానీ మీరు స్వేచ్ఛ చేయలే. ఒక బీసీ కులానికి చెందిన అమ్మను మరి అది రిజర్వేషన్ పరంగా బీసీలకు రావడము, ఇప్పుడున్న భీమునిపాటి లక్ష్మీదేవిని చైర్మన్ చేయడము, ఆ అమ్మ ఊరికే ఆడ సంతకం పెట్టమంటే ఆడమంటుంది. పరిపాలన ఏమాత్రము పరిపాలన మీద అనుభవం లేని వ్యక్తులను తీసుకొని వచ్చి చైర్మన్ చేస్తే ఆ అధికారాలన్నీ మీరు చెలాయించాలనే దాని మీదనే, మీరు పెత్తనం చేయాలనే దాని మీదనే అమ్మని తీసుకొని వచ్చి పెట్టినారు. ఆ అమ్మకు స్వతంత్ర అధికారము ఏమీ లేదు. స్వతంత్రంగా చేసే కెపాసిటీ కూడా ఆ అమ్మకు లేదు. ఏమి మీ చెప్పు చేతుల్లో ఉండే మనిషికి కావాలా? మరి ఇప్పుడు నలభై మూడు మంది మీద చర్యలు తీసుకున్నారు. కోట్ల రూపాయలు ఈ ఈ ఈ అవినీతిలో జరిగిన భాగంలో అటువంటి పరిస్థితులు ఎన్నో బిల్లులు అక్కడ మార్కెట్కి మార్చిన దానికి డబ్బులు ఎందుకు అవసరము? మార్కెట్ అక్కడ పెట్టిన తర్వాత నువ్వు వాళ్ళందరితో షాపులు పెట్టుకున్న వాళ్ళందరితో డబ్బులు తీసుకున్నావు, లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నావు. ఎందుకు ఇక్కడున్న షాప్ ఆడబెట్ట, ఈడున్నేలే కదా ఆడ పెట్టుకునేది, ఎందుకు తీసుకునే వాళ్ళందరి దగ్గర డబ్బులు? నువ్వు బామర్ది, నువ్వు నువ్వు ఎవరికి పడితే నీ మన అక్కడ బండళ్ళు కొంతమందిని అమ్ముకున్నారు. ఇక్కడ కొత్త మార్కెట్ కట్టే కాడ అది యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే నీకు సుమారుగా పదహైదు కోట్ల రూపాయలు దాంట్లో ముడుపులు వచ్చినాయి. ఆ పనిలో అంతా కూడా మీరందరూ ఆలోచించండి, ప్రొద్దుటూరు ప్రజలు, ప్రస్తుతం చదువుకున్న వాళ్ళందరూ, ఒక్క రెండున్నర అడుగు మూడు అడుగుల ఎత్తు కాంక్రీట్ అవసరమా? ఈ బెంచి ఎత్తు ఎక్కడైనా చూసినారా మీరు? ప్రెస్ వాళ్ళు కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా కూడా మూడు అడుగుల ఎత్తు అవసరమా కాంక్రీటు? ఎందుకు వేసినావు? దాంట్లో డబ్బు మిగులుతుంది, కాంట్రాక్టర్కు డబ్బు మిగిలితే కాంట్రాక్టర్కు డబ్బు మిగులుతుంది కాబట్టి నీకు దండిగా మొత్తం ఇస్తాడు. నువ్వు ఈ ఒక ఇట్లా ప్రజలను దోచుకునే ప్రభుత్వాలను దోచుకోవడమే కాదు, నువ్వు కాంట్రాక్ట్లో కూడా మేధావివే, నువ్వే ప్లాన్ చెప్పినావు అని అడుగుతారు. దాని కాంక్రీట్లోనే డబ్బు మిగులుతుంది అంటే కాంక్రీట్ పోర్షన్ ఎక్కువ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో బిల్లు లేకుండా నిలబెట్టేసినారు. అది మామూలుగా చీఫ్ ఇంజనీర్ పరిధిలో జరగాల్సిన టెండరు నీ ప్రభుత్వం ఉందని చెప్పి మున్సిపాలిటీ కిందకి తెచ్చుకునేవు దాన్ని. ఎందుకు? నీ చెప్పు చేతుల్లో ఉంటారు, మున్సిపాలిటీ నీకు ఉంది కాబట్టి నువ్వు చెప్పినట్టు నడుచుకుంటారనే ఉద్దేశంతో చీఫ్ ఇంజనీర్ యాభై ఐదు కోట్ల టెండర్ అయితే మీకందరికి కూడా తెలుసు. అది టెండర్ పరిధి ఇంజనీర్ మన మున్సిపల్ పరిధి ఎంత, ఎస్సీ పవర్ ఎంత, సిఈ పవర్ ఎంత అని చీఫ్ ఇంజనీర్ పరిధిలో ఉండబడిన కాంట్రాక్టర్ను నువ్వు మున్సిపాలిటీ ఎంఈ జేఈ వాళ్ళు చేసుకునేదానికి తెచ్చుకున్నావు. ఎందుకంటే నువ్వు నువ్వు చెప్పినట్టు వాళ్ళు నాసిరకమైన పనులు చేస్తారు, దండిగా డబ్బులు ఇస్తారు, కాంట్రాక్టులు కొల్లగొట్టుకోవచ్చు అని. ఈ పరిస్థితిలో నువ్వు రోజు మాట్లాడుతున్నావు, నీ సత్యహరిశ్చంద్రుడు కూడా మోయడు నీ ముందర. రోజు నేను నా కొడుకు, నేను నా కొడుకు అంటాడు. చూపించు నువ్వు ఏడన్నా నా ముప్పై ఇరవై ఐదేళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్లలో ఒక్కటి తేల్చు నా మీద ఏడైనా చెప్పు, తేల్చి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజెప్పు. నేను చెప్తాను, ప్రొద్దుటూరు ప్రజలకు ఇప్పుడు నలభై మూడు మంది ఉద్యోగస్తులకు సోకాజు నోటీస్ ఇచ్చినారు, డబ్బులు తినేసినారని. ఇది డబ్బులు తినేసినారని ఇచ్చినప్పుడు ఇది నిజమే కదా నేను చెప్పింది? వీళ్ళందరూ తిన్నారు కదా, వీళ్ళందరూ నీవు చెప్పిన పనులన్నీ చేసి వీళ్ళు బలి అయిపోతున్నారు. ప్రతి ఒక్కటి దీంట్లో తప్పులు జరిగిన ప్రతి ఒక్క తప్పు నువ్వు చెప్పి చేయించిందే. నీ మీద ఏదో నమ్మకంతో ఏ ఎల్లకాలం నాకు అండ ఉంటాడులే అనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళు లంచగొండి ఉద్యోగస్తులే కాబట్టి వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి నీకు డబ్బులు ఇస్తాడే వస్తున్నాయి కాబట్టి నీ మాట వాళ్ళు ఏం చేసినారు. ఇప్పుడు నలభై మూడు మందికి షోకాజ్ నోటీస్ ఇస్తారు. వీళ్ళు ఇచ్చే సమాధానాన్ని బట్టి వాళ్ళ రిప్లై బట్టి మళ్ళీ సస్పెండ్ చేయడం ఇవన్నీ ఉంటాయి.
నిరంతరము ఏదో అతి హరిశ్చంద్రుని మాదిరి కొండారెడ్డి వరదరాజుల రెడ్డి, కొండారెడ్డి వరదరాజుల రెడ్డి, ఒకరికి తెలియకుండా ఒకరు లెక్క తీసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరు తీసుకుంటున్నారు పెద్ద మనిషి? ఎవరు తీసుకుంటున్నారు? వీళ్ళందరూ నీ నీ మాటలు విని ఈ పొద్దు వాళ్ళందరూ సస్పెండ్ అయ్యే పరిస్థితికి వచ్చింటే నువ్వు ఈరోజు నేను నిన్ను నమ్ముకునేవని నువ్వేం చేస్తావు? వాళ్ళను ఊర్లో కూడా ఉండకుండా బయటికి పోతున్నావు ఇప్పుడు తప్పించుకునే దానికోసం. కాబట్టి అవినీతిని అవినీతిలో పులుముకుంటున్నావు నువ్వు, దొర్లాడుతున్నావు బురదలో, అవినీతి బురదలో దొర్లాడుకుంటూ ఇతరుల మీద మాట్లాడతావు. నేను నేను చెప్తాను, నేను నీకు ఒక సవాల్ చెప్తాడా, నువ్వు ఎప్పుడైనా కూడా నా కొడుకు మీద కానీ నా మీద కానీ నా కుటుంబం మీద కానీ ఒక్క అవినీతి మచ్చలు చూపించు, ఆ రోజు రిజైన్ చేస్తా, రాజకీయాల్లో ఉండను. నీవు దుమ్ము ఎక్కడున్నే గడ్డి నానాగ గడ్డి తింటండి, నువ్వు అందరినీ మాట్లాడతావా? నేను ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా లంచం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగి ఏ డిపార్ట్మెంట్ వాడైనా కూడా ప్రజల డబ్బు తిన్నోడెవడు బాగుపడడు, ఏదో ఒక రకంగా నష్టపోతారు. ప్రజల్ని డబ్బు, పేదవాని డబ్బు ఉంటుంది, ఉన్నోని డబ్బు ఉంటుంది, మధ్యతరగతి డబ్బు ఉంటుంది, ఆడోళ్ళది ఉంటుంది, రకరకాలైన డబ్బు డబ్బులు మీరు తినేస్తున్నారు, ప్రజల డబ్బు తింటున్నారు మీరు. కాబట్టి మీరందరూ లంచం తీసుకునే ఏ ఉద్యోగి అయినా కూడా గడ్డి తింటే ఎవరు ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా బాగుపడు, ఏ రాజకీయ నాయకుడు కూడా బాగుపడు. కాబట్టి ఇది ఏదో ప్రజలందరూ గుర్తిస్తున్నారు. మమ్మల్ని గురించి నువ్వు ఎప్పుడైనా ఏమైనా మాట్లాడుకో, నేను కానీ మా కుటుంబంలో ఎవరైనా కూడా ఎక్కడైనా ఈ చిన్న తప్పు చేసినారంటే నేను జవాబుదారి చెప్తా. చెయ్యము, మా కొద్ది మేము మాకు ఉండ మేము నిజాయితీగా బతకాలని మేము ఉండామంతే, ఎవరి కోసం కాదు ఇది. మా కొద్ది మాకు ఏదో దేవుడిచ్చిన జన్మకు నిజాయితీగా బతికి చచ్చిపోవాలనేది మేము అనుకుంటాం. రాజకీయాలలో నిజాయితీనే అవసరమని భావించి రాజకీయాలలో ఉన్నాం. ఓకే, thank you అందరికీ.